లూకా సువార్త మొదటి అధ్యాయము ఒక చిరపరిచితమైన వచనాన్ని ధ్యానము కొరకు మరలా చదువుకొని మనం భోజనాల్లోకి వెళదాం. అబ్బుల్ గారు మనందరి కోసం మంచి ఏర్పాట్లు చేశారు. దేవునికి స్తోత్రం. లూకా సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు పదహారు వచనాలు చదువుదాం. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించినట్లు చిన్న ప్రార్థన చేసుకుందాము ప్రియులారా. ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవము కలిగిన మా మిక్కిలి గొప్ప దేవా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. కుమారుడు విశ్వతేజ షారోన్ రోజుల యొక్క అద్భుత సాక్ష్యాన్ని బట్టి నీకు వందనాలు. మీరు ప్రార్థన ఆలకించే దేవుడు అని వారి జీవితంలో గొప్ప రుజువుగా ఈవేళ రయన్ ఆర్యన్ తేజ్ని మీరు మా కళ్ళ ముందు నిలబెట్టినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. పరిశుద్ధ తండ్రి, ఇంకను అనేక అద్భుత కార్యాలు విశ్వతేజ షారోన్ల కుటుంబం కొరకు మీరు చేయండి. అబ్బులు గారి కుటుంబం కొరకు, దాసుబాబు పాస్టర్ దాసుబాబు బేబమ్మల కుటుంబం కొరకు ఇంకా అనేక అద్భుతాలు మీరు చేయండి. అనేక సాక్ష్యాలు వినబడజేసి వారికి మీరు చేస్తున్న ఉపకారములే గొప్ప సాక్ష్యంగా సువార్తగా అనేకులు విని రక్షణ పొందుటకు సహాయము చేయండి. మా కన్న తండ్రి, ఈ సమయంలో మరి రయన్ ఆర్యన్ తేజ్ ప్రథమ జన్మదిన సందర్భంగా కొన్ని మాటలు మేము ధ్యానము చేసుకోబోతుండగా మీరు నాతో మాతో అందరితోనూ మాట్లాడి మాకందరికీ ప్రత్యక్షము కమ్మని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, అతడు దేవుని దృష్టికి గొప్పవాడై అని ఇక్కడ లేఖనం మాట్లాడుతుంది. ఇది మోషేను గూర్చిన మాటను కూడా మనకు తలపిస్తుంది. మోషేను గూర్చి కూడా ఇంకొక మాట రాయబడింది. ఆయన మనుషుల దృష్టికి కూడా గొప్పవాడైనాడు. చాలా లాంగ్ మెసేజ్ని నేను షార్ట్ చేస్తున్నాను. బాప్తిసమిచ్చు యోహాను దేవుని దృష్టికి గొప్పవాడు, మోషే ఐగుప్తీయుల దృష్టికి గొప్పవాడు. మనకొక బాగా జ్ఞాపకం ఉన్నటువంటి ఒక వాస్తవ జీవిత గాథ యేసయ్య చెప్పిన మాట లూకా పదహారవ అధ్యాయంలో ధనవంతుడు లాజరు వాళ్ళ యొక్క గాథ మన జ్ఞాపకం ఉంటుంది. అది పంతొమ్మిదవ వచనం నుండి ఉంటుందన్నమాట. దేవునితో సమాధానము పొందకుండా ఈ లోకాన్ని విడిచిపోతే మనుషులు ఎక్కడికి పోతారు అనే విషయాన్ని యేసు ప్రభు స్పష్టంగా చెప్పినటువంటి వచన భాగం అది, లూకా పదహారు పంతొమ్మిది. అక్కడనే కొంచెం ముందుగా ఒక మాట యేసు ప్రభు వారు చెప్పారు. ఆ పదహారులోనే మీకు గుర్తుండడానికి ఈ మాట చెప్పా. పదిహేనవ వచనం, లూకా పదహారు పదిహేను పదహారు చదివి. మనుష్యుల ఎదుట నీతిమంతులని అనిపించుకొనువారు గాని దేవుడు మీ హృదయముల నెరుగును. మనుష్యులలో ఘనముగా ఎంచబడునది దేవుని దృష్టికి అసహ్యము. దేన్నైనా మనుషులు ఘనంగా ఎంచితే దేవుడు దాన్ని అసహించుకుంటాడట. వైసీ వరుస అటు రివర్స్లో కూడా ఉంటుంది. దేవుడు ఘనంగా ఎంచే దాన్ని మనుషులు ఇష్టపడరు, మనుషులు ఘనంగా ఎంచే దాన్ని దేవుడు త్రోసివేస్తాడు. ఎందుకంటే మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురు, యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. మనుషుల దృష్టి ఎప్పుడు కూడా పై చూపులు, పై చూపుల మీద, పై రూపం మీద ఉంటుంది మనుషుల దృష్టి. దేవుని దృష్టి హృదయం మీద ఉంటుంది. అందుచేత కొన్ని విషయాలను, కొందరు వ్యక్తులను దేవుడు ఘనంగా ఎంచితే మనుషులు వాళ్ళని తృణీకరిస్తారు.
అలాగే కొన్ని విషయాలను, కొందరు వ్యక్తులను మనుషులు ఘనపరిస్తే దేవుడు తృణీకరిస్తాడు. దావీదును అభిషేకించినప్పుడు యెషై యొక్క పెద్ద కుమారుడు ఏలియాబును చూడగానే సమూయేలు అనుకున్నాడు, యెహోవా అభిషేకించిన వాడు వీడే. ఆహా, ఎంత మంచి ఎత్తు, ఒడ్డు పొడుగు, మంచి పర్సనాలిటీ ఉన్నాడు అంటే అతన్ని లక్ష్య పెట్టకుము, నేను అతన్ని త్రోసివేసి ఉన్నానన్నాడు యెహోవా దేవుడు. గనక ఈ కాంట్రాస్ట్ ఉంది. దేవుని దృష్టికి గొప్ప వ్యక్తులు మనుషుల చేత త్రోసివేయబడతారు. మనుషుల దృష్టికి గొప్ప వ్యక్తులు దేవుని చేత ఏలియాబులాగా త్రోసివేయబడతారు. ఈ కాంట్రాస్ట్ ఉంది. కానీ ఎక్సెప్షన్ ఉంది ఈ రూల్కి. Every rule has an exception. ప్రతి రూల్కి ఒక మినహాయింపు ఉంటుంది. కొన్ని మినహాయింపులు ఉంటాయి. మనం బాప్తిస్మమిచ్చు యోహానును చూసినా మోషేను చూసినా వాళ్ళు మనుషుల దృష్టికి కూడా గొప్పవాళ్ళు, దేవుని దృష్టికి కూడా గొప్పవాళ్ళు. నిర్గమకాండము పదకొండవ అధ్యాయం మూడవ వచనములో చూడండి. అదీగాక ఐగుప్తు దేశములో మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయను. మరి దేవుని దృష్టికి మోషే గొప్పవాడా కాదా? ఏమండి, దేవుని దృష్టికి తప్పకుండా మోషే గొప్పవాడు. ఒక అల్టిమేట్ టెస్టిమనీ ద్వితీయోపదేశ కాండం ముప్పై నాలుగవ అధ్యాయం చివరి అధ్యాయం చివరి వచనంలో పన్నెండవ వచనంలో రాయబడింది. యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలులో ఇది వరకు పుట్టలేదు. దేవుని బిడ్డలారా, మోషేను దేవుడు మిక్కిలి ఘనపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఎవరైనా మోషేకు విరోధంగా మాట్లాడితే దేవుడు కోపగించుకున్నాడు. మీరెందుకు భయపడలేదు అన్నాడు. సంఖ్యాకాండం పన్నెండు ఎనిమిదో వచనం, నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
అతను యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషే మోషేకు విరోధంగా మాటలాడుటకు మీరు ఎందుకు భయపడలేదు? మీరు భయపడాల్సి ఉండింది కదా అంట. దేవుడు ఎంత పర్సనల్గా తీసుకున్నాడు. మిర్యాము అహరోనులు మోషేకు విరోధంగా మాట్లాడితే దేవునికి కోపం వచ్చిందట. పన్నెండు తొమ్మిది, యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయాడు. మోషే నా పర్సనల్ ఫ్రెండ్ బాబు, మీకు ఎందుకు భయం పుట్టలేదు? ఏదో మామూలు మనిషిని గురించి మాట్లాడినట్లు మోషేని గురించి మాట్లాడతారా మీరు? తెలీదా మీకు? మోషే మీ వంటి వాడు కాదు. మోషేకి విరోధంగా మాట్లాడడానికి మీరు ఎందుకు భయపడలేదు? కోపము రగులు కొనగా దేవుడు ఈ భూగ్రహాన్ని విడిచి వెళ్ళిపోయాడట. వెంటనే మిర్యాముకు కుష్టి వచ్చింది. అంత పర్సనల్ కేసుగా, పర్సనల్ ఇష్యూగా దేవుడు దాన్ని తీసుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, మరి మోషే దేవుని దృష్టికి గొప్పవాడా కాదా? గొప్పవాడు. మరి మనుషుల దృష్టికి మోషేనా ఆయనకు వేస్ట్ ఫెలో అండి అన్నోడు ఎవడన్నా ఉన్నాడా? అన్నోళ్ళు కొంతమంది రెండు మూడు వందల మంది పాతాళానికి వెళ్ళిపోయినారు. ఇప్పటిదాకా ఇంకా ఎవరు ఆ మాట అన్నారు. ముస్లిం సోదరులు, అరబ్ సోదరులు, యూదులు, క్రైస్తవులు ప్రపంచ జనాభాలో మూడింట రెండు వంతుల మంది, అంటే ప్రపంచ జనాభాలో దాదాపుగా డెబ్భై శాతం మోషేను ఘనపరుస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జనరల్ రూల్ ఏంటంటే జనరల్ రూల్ ఏంటంటే మనుషులు ఘనపరిస్తేనేమో దేవుడు త్రోసేయాలి, దేవుడు ఘనపరిస్తే మనుషులు త్రోసేయాలి. కానీ కొంతమంది ఉన్నారు, వాళ్ళను ఈ లోకము ఘనపరుస్తుంది, పరలోకం కూడా ఘనపరుస్తుంది. కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు పాతాళపు శక్తుల ముందు కూడా హీరోలే. అపొస్తలుడైన పౌలు మరి ప్రధాన యాజకుడైన స్కెఫా స్కెవా అనేవాడు అనేవాడి ఏడుగురు కుమారులు, స్కెవా అనేవాడు ఏడుగురు కుమారులు. మనం చదవద్దు, ప్రసంగం పొడుగైపోతుంది. పంతొమ్మిదో అధ్యాయంలో అపోస్తుల కార్యాలు ఉంటుంది. పౌలు ప్రకటించు యేసునామము తోడు మేము మంత్రము చేయుచున్నాము, దయ్యమా వెళ్ళిపో అని అంటే ఆ దయ్యం పట్టినోడు అన్నాడు, నాకు నాకు యేసు తెలుసు, పౌలు కూడా తెలుసు, మీరెవరు అని ఆ ఏడుగురి మీద పడి వాళ్ళను కొట్టి గాయపరిచి వస్త్రాలు ఊడలాగేస్తే వాళ్ళు దిగంబరులై అక్కడి నుంచి పారిపోయినారు. యేసు తెలుసు అంటే అర్థం చేసుకోవచ్చు, ఆయన దేవుడు కాబట్టి. కానీ మరి పౌలు ఎట్లా తెలుసు అంటే, మరి why revival టారీస్, ఉజ్జీవం ఆగిపోతుంది ఎందుకు అనే పుస్తకంలో లెనార్డ్ రావెన్ హిల్ గారు ఒక మాట అన్నారు. సాతానుకు సంఘానికి జరిగిన యుద్ధంలో, సాతానుకు పౌలుకు జరిగిన పోరాటంలో, సాతాను ద్వారా పౌలుకి ఎన్ని గాయాలు తగిలినాయో అంతకంటే పౌలు ద్వారా సాతానే ఎక్కువగా గాయపడ్డాడు. దురాత్మలే ఎక్కువ గాయపడ్డాయి. అంత గాయపరిచినటువంటి క్రీస్తు సైనికుడు ఇంకొకడు లేడు. గనక మా లోకమంతా చెప్పుకుంటున్నారండి పౌలును గూర్చి. పౌలు ఎవరో మాకు తెలుసు, కానీ మీరెవరు అని వాళ్ళని లొంగ తీసుకున్నాడు. కనుక పౌలును భూమి మీద ఘనపరుస్తున్నారు. పౌలు మూడవ ఆకాశానికి వెళ్ళాడు. ఏ మనుష్యుడు వచింపకూడని మర్మములు విన్నాడు. అదేంటో మీకు తెలీదు, నాకు తెలీదు. ఎంత దేవుడు ఘనపరిచాడు. పౌలు ముల్లోకాలలో ఘనపరచబడినటువంటి శ్రేష్ఠ భక్తుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం క్రీస్తును సరైన విధంగా ప్రేమించి ఆయనకు లోబడి ఆయన చిత్తాన్ని నెరవేర్చి ఆయన్ని వెంబడిస్తే అన్ని రూల్స్ పక్కన పెట్టి దేవుడు మనలను ముల్లోకాలలో ఘనులుగా చేస్తాడు. ఈ మట్టి దేహములో బ్రతుకుండగానే పాతాళలోకపు శక్తులు అంటాయి. ఫలానా అమ్మాయి నాకు తెలుసండి బాబు, ఆమె ఉపవాస ప్రార్థనలు చేసి నన్ను చెడామడా కొట్టేసింది, నాకు చాలా గాయాలైనాయి. ఫలానా అబ్బాయి నాకు తెలుసండి, చాలా దారుణం, మా మీద విరుచుకుపడి మమ్మల్ని ఒళ్ళంతా చావు చేత కొట్టేశాడు అని ఎంతమందిని గురించి చెప్పుకుంటున్నారు.
ఎక్కువగా సువార్త ప్రకటించి ఆత్మలు సంపాదించి సత్యము నిరూపించి అసత్యమును పెల్లగించే వాళ్లను పాతాళలోకపు శక్తులు అంటాయి. అబ్బా, వాళ్ళు తెలుసండి మాకు, మా పని ముందుకు సాగనివ్వట్లేదండి, వాళ్ళు మోకరిస్తే మాకు గుండెల్లో వణుకు పుడుతుంది అని పాతాళ లోకంలో అనేక మంది కొందరు భక్తుల గూర్చి చెప్పుకుంటున్నారు. ఆ భక్తుల గుంపులో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదో యేసు మతంలో ఉంటే సరిపోదు. మతంలో బోల్డు మంది ఉంటారు. మతంలో ఉండి చాలామంది నరకానికి వెళ్తారు. కానీ ముల్లోకాలు గుర్తించిన గుంపులో ఉండి ఎవ్వరు నరకానికి వెళ్ళరు. వాళ్ళ సీటు పరలోకంలో గ్యారంటీ అన్నమాట. కాబట్టి ఈ లోకము ఘనపరిచిన భక్తులు, దేవుడు ఘనపరిచిన వ్యక్తులు బాప్తిసమిచ్చి యోహాను, మోషే, పౌలు ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు వాళ్ళు ఈ రీతిగా దేవుని చేత ఘనపరచబడ్డారు, లోకము చేత ఘనపరచబడ్డారని బైబిల్లో ఎందుకు రాశాడు? ఊరికే మనం చెప్పుకోవడానికి కాదు. నీకు కూడా ఆ అవకాశం ఉంది, నువ్వు కూడా ప్రయత్నించవచ్చు. నేను మామూలు క్రైస్తవుడిగా బ్రతకను, ముల్లోకాలలో గౌరవం పొందే క్రైస్తవుడిగా బ్రతుకుతానని మనం ఇవాళ తీర్మానం చేద్దాం. మన పిల్లలను అలాగూ పెంచుదామని మనం తీర్మానం చేద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక. పిల్లలను మామూలుగా పెంచొద్దండి. స్పెషల్ కాన్సన్ట్రేషన్, స్పెషల్ అటెన్షన్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు, everything you have to pay attention to it. ఆ పిల్లోడు కదా వాడు అలాగే మాట్లాడతాడు, ఏముందిలే అని అనుకోకూడదు. బాలుని శిక్షించితే వాడు జ్ఞానము గలవాడవుతాడు. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. ఒక శత్రువు చేయలేనంత కీడు బెత్తము వాడని తల్లిదండ్రులు చేస్తారు. ఇది రాసి పెట్టుకోండి. ఒక శత్రువు కూడా చెడగొట్టలేడు మన పిల్లల్ని, మన గారాబం చెడగొడుతుంది.
కొంతమంది పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే చోద్యం చూస్తూ ఉంటారు. What is that nonsense? I say you are spoiling your kid. You have no authority to spoil your kid. దేవుడు మన పిల్లలను చెడగొట్టడానికి మనకి ఇవ్వలేదు, భక్తులుగా తయారు చేయడానికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. I'm very serious about this. పిల్లలను ఆడుకోవడానికి వదిలేసినప్పుడు వాడు అల్లరి చేస్తున్నాడా, ఏదన్నా పీకుతున్నాడా, చెడగొడుతున్నాడా, పాడు చేస్తున్నాడా, అన్నీ ఎవరు నన్ను కొడుతున్నాడా చూడాలి. కొంతమంది పిల్లలు వేరే పిల్లల్ని కొడుతూ ఉంటే తల్లి ఆనందిస్తూ ఉంటుంది. నాకే వచ్చి చెంప పగలగొట్టాలనిపిస్తుంది ఆ తల్లిని ఆ తండ్రిని. నీ కొడుకో నీ కూతురో ఇంకోరిని కొడితే, హే తప్పురా అలా కొట్టకూడదురా అని అనలేవు నువ్వు. మేము కొడితే బాగుండదు మరి మీ పిల్లల్ని. మీరు మీ పిల్లలకు భయం నేర్పాలి కదా. పోనీ ఎవరు పడితే వాళ్ళు వచ్చి కొడితే ఒప్పుకుంటావు నువ్వు? జాగ్రత్త. పిల్లలను మనము దేవుని దృష్టికి గొప్పవారుగా, ముల్లోకాలలో గొప్పవారిగా పెంచాలి. అంటే అది తల్లిదండ్రుల చేతిలో ఉన్నది. ఇది దేవుని మాట, ఇది నా మాట కాదు. ఏమండి, దయచేసి సామెతల గ్రంథంలో ఎన్నో మాటలు ఈ సందర్భంగా ఈ అంశమును గురించి వ్రాయబడినవి. నేను అన్నీ నేను చెప్పలేను, కానీ దయచేసి సామెతల గ్రంథము పదియవ అధ్యాయము చదవండి దయచేసి. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. అలాగే పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చూడండి. శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు. పదమూడవ అధ్యాయం మొదటి వచనం చదవండి. తండ్రి శిక్షించిన కుమారుడు వా జ్ఞానము గలవాడు. మరి శిక్షించకపోతే ఏమగును? ఏమండి, శిక్షించకపోతే జ్ఞానము లేనివాడగును. ఎందుకో ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అమెరికాలో ఒక అబ్బాయి యవన ప్రాయంలో అన్ని చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు లోనై అనుకోని పరిస్థితుల్లో స్నేహితులతో కలిసి ఒక హత్య కూడా జరిగిపోయిందట.
పోలీసులు పట్టుకున్నారు, హత్య నిరూపించబడింది. రేపు ఉదయం ఉరితీస్తారు అతనికి, ఉరిశిక్ష విధింపబడింది. నా చిన్నప్పుడు మా అమ్మ చెప్పిన కథ ఇది. కథ కాదు, వాస్తవం. రేపు ఉదయం ఉరితీస్తారు తెల్లారుజామున. నీకేమైనా ఆఖరి కోరికుందా అని అడిగారు. మా అమ్మను ఒకసారి చూడాలని ఉందన్నాడు. అదే మాట తప్పకుండా అని చెప్పి అంతకుముందు రాత్రి తల్లిని తీసుకొచ్చారు. ఆమె ఏడుస్తూ వచ్చింది పరుగు పరుగున. ఏం బాబు నన్ను చూడాలనుకున్నావు, నాకు కూడా నేను చూడాలనిపించిందిరా, చెప్పు నాన్న ఏంటి? అమ్మా, నేను చిన్నప్పుడు అల్లరి చేసినప్పుడు, స్నేహితులను కొట్టినప్పుడు, గాయపరిచినప్పుడు, చెడ్డ మాటలు మాట్లాడినప్పుడు, ఇంటికి ఆలస్యంగా వచ్చినప్పుడు, ఎక్కడ తిరుగుతున్నావురా, నీ స్నేహితులు ఎవరు, నీ యాక్టివిటీస్ ఏంటి అని ఒక్కసారి నువ్వు నన్ను కొట్టి ఉంటే ఇవాళ నేను ఉరికంబం ఎక్కేవాడిని కాదమ్మా అన్నాడట. బోరుమని ఏడ్చింది తల్లి. చిన్నపిల్లల బర్త్డే సందర్భంగా బోధ పెద్దలకు చేయాలి, ఎందుకంటే పిల్లలకు చేయలేంగా. ఉయ్యాల తొట్లు వేయటం, పుట్టెంటుకలు తీయటం వాళ్ళకు అర్థం కాదు బోధ, పెద్దలకే బోధ చేయాలి. ఆ మాట చెబుతూ మా అమ్మ కన్నీళ్లు గార్చింది. నువ్వు నా కొడుకురా, నువ్వు అట్లా కాకూడదు. ఎందుకంటే నేను నా సంగతి మీకు తెలుసు, ఇప్పుడు డెబ్బై ఏళ్ళు దగ్గరకు వచ్చి కూడా ఒక అగ్నిపర్వతం లాంటి ఏదన్నా మాట తేడా వస్తే నా శత్రువు భయపడతాడు నేనంటే, అంత కోపం నాకు. కాబట్టి వీడు ఏమైపోతాడో, రౌడీలలో ఉగ్రవాదుల్లో చేరిపోతాడేమో అని రాత్రి మగళ్ళు ఆమె నా కొరకు ప్రార్థన చేశాను. నాకు బాగా గుర్తు, నేను నిద్రపోతే కొన్నిసార్లు నా తల దగ్గర వచ్చి అమ్మ చెయ్యేసి ప్రార్థన చేస్తూ ఉండేది. నాకు బాగా గుర్తు. నాకు పన్నెండేళ్ళు వచ్చేదాకా అమ్మ బ్రతుకుంది. ఎందుకమ్మా ప్రార్థన చేస్తావంటే ఈ కథ చెప్పింది నాకు. నాయన ఆ పరిస్థితి నీకు రాకూడదు. అలా కన్నీళ్లతో ప్రార్థనలో ఆమె పెంచింది గనుక ఏదో నేను ఇలాగున్నాను. కొన్ని లక్షల మందికి రక్షకుణ్ణి పరిచయం చేయగలిగాను. దేవుని బిడ్డలారా, పిల్లలను కనడం గొప్ప బాధ్యత మన మీద వేసుకోవడమే. పిల్లలను కనడం మన మీదికి మనం గొప్ప బాధ్యత తీసుకోవడమే.
కాబట్టి నా ఆశ, నా ఇంకేం మీరు నాకు రూపాయి ఇవ్వండి, లక్ష రూపాయలు ఇవ్వండి అని అడగట్లేదు నేను. కానీ మన ఇళ్లలో, ఓఫీరిస్టుల పిల్లల్లో, ప్రతి క్రైస్తవ కుటుంబంలో, ఇప్పుడు పుట్టే పిల్లల్లో ప్రతి ఒక్కరూ ముల్లోకాలలో ప్రసిద్ధికెక్కిన వారుగా మనం పెంచుదాం. అందుకు మనం తీర్మానం చేద్దాం. దేవుడి వాక్యం మన వినికిడిలో ఆశీర్వదించును గాక. రండి.